తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏదైతే జీవోలు ఇచ్చామో, ప్రభుత్వం మారిన తర్వాత ఆ జీవోని అమలు పరచకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాలయాపన చేస్తా ఉన్నారు. అదేమిటి అని అడిగితే ఆ జీవోలు చెత్త జీవోలు అంటున్నారు, చెత్త కాగితాలు అంటున్నారు. ఈ రోజున చట్టబద్ధత లేని ఇళ్ల పట్టాలు ఇస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏదైతే కోర్టులో కేసులు నడుస్తూ ఉన్నాయో, వాటిపైన స్టే ఉన్నదో అవి ఇళ్ల పట్టాల కింద చట్టబద్ధత లేకుండా ప్రజలకు ఇచ్చి మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొత్త నాటకానికి తెరతీయడం జరుగుతూ ఉంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీలోని మేము ఇచ్చిన జీవోలు చెత్త కాగితాలు అయితే ఈరోజు వాళ్ళు ఇచ్చిన కూడా చెత్త పట్టాలు, ఇవి మాకు అక్కర్లేదని మహిళలందరూ కూడా నిరసన తెలియజేస్తా ఉన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జగన్ నాటకాలు చాలా చూసాం. ఈరోజు జగన్ నాటకాల్లోని ఇంకొక నాటకం కొత్తది తెరతీయడం జరిగింది. చట్టబద్ధత లేని కోర్టులో స్టే ఉన్న భూములని పట్టాల రూపాల్లో ఇచ్చి ప్రజల్ని మోసం చేయడం జరుగుతూ ఉంది. దానిపైన ఒక కలెక్టర్ సంతకం లేదు, ఏ విధమైన ఆథెంటికేషన్ లేదు. కేవలం ప్రజల్ని మభ్యపెట్టి మా యొక్క చిత్తశుద్ధిది, కోర్టులోని స్టే ఉన్నా కూడా పట్టాలు ఇస్తున్నామని చెప్పి ఒక చట్టబద్ధత లేని పేపర్లు ఇచ్చి ఆ పేపర్ల కోసం 100 సార్లు ప్రజలు తిప్పించుకుంటున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు పార్టీ ఏదైతే మేము జీవోలు ఇచ్చి ఉన్నామో ఒక ముస్లిమ్స్ అభివృద్ధి కానీ, బీసీల కోసం కానీ, ఎస్సీస్ కానీ, అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నింటినీ కూడా నిలిపివేయడం జరిగింది. పైపెచ్చు తెలుగుదేశం పార్టీగా మేము అడుగుతా ఉంటే అవన్నీ కూడా చిత్తు కాగితాలు అన్నారు. అందుకని ఈరోజు చట్టబద్ధత లేని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇస్తా ఉన్నారో పట్టాలు, అవి కూడా చిత్తు కాగితాల కింద భావించి ఈ రోజున వాటిని తగలపెట్టడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీగా ఆ చట్టబద్ధత లేని పట్టాలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు గాను, అలాగే టిడ్కో ఇల్లు ఇప్పటికీ కూడా వాళ్ళకి ఇవ్వాల. సుమారు 9 లక్షల మంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది.
గోలీ పట్టాలు, దగాకోరి పట్టాలు, దగాకోరి పట్టాలు, గోలీ పట్టాలు, దగాకోరి పట్టాలు. ప్రజలను మోసం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రజలను మోసం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రజల్ని మోసం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజల్ని మోసం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడి రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడి రాజ్యం, దోపిడి రాజ్యం. పట్టాలు మాకొద్దు బాబాయ్.
చట్టబద్ధత లేని పట్టాలు, చట్టబద్ధత లేని పట్టాలు, చట్టబద్ధత లేని పట్టాలు, చట్టబద్ధత లేని పట్టాలు. We want justice. We want justice. We want justice. We want justice. చట్టబద్ధత లేని పట్టాలు, చట్టబద్ధత లేని పట్టాలు, చట్టబద్ధత లేని పట్టాలు, న్యాయమైనటువంటి పట్టాలు, పట్టాలు, న్యాయమైన పట్టాలు.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.